ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాల ముందు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించేటువంటి వైద్య విద్యకు సంబంధించినటువంటి ఎగ్జామ్ని తీసేసి నీట్ అని చెప్పేసి నేషనల్ ఎలిజిబిలిటీ ఎంట్రన్స్ టెస్ట్ను తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చినటువంటి 5 సంవత్సరాల్లో ఒక్క సంవత్సరం కూడా సరైనటువంటి పద్ధతిలో ఎగ్జామ్ నిర్వహించలేకపోయింది. ఈ విద్యా సంవత్సరం అయితే పిల్లలు రాత్రి పగలు కష్టపడి చదివి వైద్య విద్యకు సంబంధించినటువంటి ఎగ్జామ్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు కాకుండా చూసి రాసేటువంటి విద్యార్థులకు ప్రాధాన్యత కల్పించి వారికి 30 లక్షల రూపాయలకు ఒక్కొక్క క్వశ్చన్ పేపర్ అమ్మడం జరిగిందని చెప్పేసి ఆ ఏజెన్సీ వాళ్ళే చెప్తూ ఉంటే కనీసం వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఎగ్జామ్ను రద్దు చేయకుండా ఈ బీజేపీ ప్రభుత్వం యొక్క మొండి వైఖరి చూస్తుంటే నకిలీ డాక్టర్లను తయారు చేయబోతుందా అని చెప్పి అడుగుతూ ఉన్నటువంటి సందర్భం. కాంగ్రెస్ పార్టీ గత 10-15 రోజుల నుంచి దీని మీద ఉద్యమం చేస్తున్నప్పటికీ ఏమి నిమ్మక నీరెత్తినట్లుగా దీనిపైన చర్యలు తీసుకోకుండా ఇవాళ NEET EXAM రద్దు చేయకుండా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. సుప్రీంకోర్టు ముట్టికాయలు వేసినప్పటికీ కూడా దీనిపైన స్పందించడం లేదు. వెంటనే NEET EXAM రద్దు చేసి మరలా నిర్వహించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ ఆదేశాల మేరకు NEET EXAM పైన నిరసనలు వ్యక్తం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా బీజేపీ గవర్నమెంటు ఈ NEET EXAM అమలు చేసినప్పటి నుంచి తెలంగాణలో మొదలుకొని ఇటు ఈశాన్య రాష్ట్రాల వరకు ఎంతోమంది విద్యార్థులు ఈ రిజల్ట్ వచ్చినప్పుడు ఆత్మహత్య చేసుకోవడం జరుగుతుంది. కొద్ది రోజులు ఆ రాష్ట్రాల రాష్ట్రాల లాంగ్వేజ్లో జరపాలనే ఉద్యమాలు జరిగినా కానీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం జరిగింది. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు 011% అన్యాయం జరిగినా కానీ దాని గురించి తగు చర్యలు తీసుకోమని సుప్రీంకోర్టు చెప్పినా కానీ బీహార్ రాష్ట్రంలో మేము అమ్మాము 30 లక్షలకి, ఇద్దరికి అమ్మాము 30 లక్షలకి అని ఒక పక్క అరెస్ట్ చేసి చెప్తున్నా కానీ ఈ కేంద్ర ప్రభుత్వం నిమ్మక నీరెత్తడం శోచనీయం. అందువల్ల ఈ నీట్ ఎగ్జామ్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ అగ్రనాయకత్వం ఆధ్వర్యంలో, డిసిసి అధ్యక్షులు పంటా శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ NEET EXAM ద్వారా నీటుగా దోసుకుంటున్నటువంటి ముఠాపై తగిన చర్యలు తీసుకోవాలని నిరసన తెలుపుతున్నాం మేము. ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకోకపోతే ఈ నిరసన కార్యక్రమంలో దేశవ్యాప్తంగా ముమ్మరంగా సాగించడం జరుగుతుందని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరిగింది. జై కాంగ్రెస్, జై జై.
NEET EXAM వెంటనే రద్దు చేయాలి. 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 రేకే.